హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ శ్రీ శక్తి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో నేను మళ్ళీ మీ ముందుకు ఇలా వచ్చాను. ఏంటంటే the immortal talks, చిరంజీవత్వపు సంభాషణలు. సో ఆ విషయంగా నేను మీ ముందుకు ఇలా మరి ఈ సంచికతో నేను మళ్ళీ మీ ముందుకు ఇలా రావడం జరుగుతుందండి. నేను మత్స్యకన్యలు, సో ఆ అశ్విని దేవతలు ఎలా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారని గత వీడియోలో నేను చేయడం జరిగింది. సో ఇవాళ ఏంటంటే కనుక ఈ చిరంజీవత్వపు సంభాషణలో యాక్చువల్గా గత సంచికలో ఉర్మికి తన గత జన్మలు ఎలా చూసుకోవాలి, ఆ గత జన్మలో ఉన్న కర్మల్ని ఎలా మనం తొలగించుకుంటూ రావాలి అని ఆ జ్ఞానాన్ని అందించారు ఉర్మికి హనుమంతుల వారు. సో మరి ఇక్కడ ఎలా ఇంకా జరగబోతుంది, ఇంకా ఏం జరిగింది అనేది నెక్స్ట్ కంటిన్యూషన్లో మనం తెలుసుకుందామండి. ముందుగా జరిగిన కథ. కెనడా దేశంలోని టొరంటో నగరంలో గొప్ప వ్యాపారవేత్తగా స్థిరపడిన హనుదాసు యొక్క భార్య మరి కొడుకు అకస్మాత్తుగా చనిపోవడంతో అతడు అంతేలేని విషాదంలో కూరుకుపోయాడు. ఎందుకు జరిగిన కథ మాటిమాటికి మనం చదువుకోవాలి, తెలుసుకోవాలంటే ఇది కొత్తగా ఎపిసోడ్ చూస్తున్న వారికైనా కూడా ఏంటి అసలు ఇదేం జరిగింది, ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఒక చిన్నగా వాళ్ళకు ఒక స్ట్రైక్ అవ్వాలి, ఒక పాయింట్ అనేది. కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ ఇది చదువుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఆ క్రమంలోనే అతడు కారులో ప్రయాణిస్తుండగా ఒక పెద్ద కోతిలాంటి ఆకారం గాలిలో ఎగురుతూ అతడికి దర్శనమిచ్చింది. ఇదే విషయాన్ని అతడు తన గురుదేవులతో పంచుకోగా వారు భారతదేశానికి వెళ్ళి అక్కడ పవిత్ర హిమాలయాలను దర్శించి అక్కడ చిరంజీవిగా ఉన్న హనుమంతుల వారి నుంచి ప్రత్యక్ష జ్ఞానాన్ని అందుకోవలసిందిగా సూచిస్తారు. అలా హనుమంతుల వారిని వెతుక్కుంటూ హిమాలయాలలో ఉన్న మాతంగుల గూడానికి బయలుదేరిన హనుదాసుకు టొరంటోలో గాలిలో ఎగురుతూ కనిపించిన పెద్ద కోతి ఆకారం అడవిలోని మాతంగి మహిళలకు కూడా దర్శనమివ్వడం కనిపిస్తుంది. 41 సంవత్సరాలకు ఒకసారి హనుమంతుడు సశరీరంగా అక్కడికి వచ్చి ఆ గూడెం ప్రజలకు నాయకుడిని ఎంపిక చేస్తాడని అతడికి తెలుస్తుంది. ఇక దాంతో హనుదాసు తన వెంట ఉన్న ఇద్దరు సాధువులతో కలిసి రహస్యంగా మాతంగుల గూడానికి బయలుదేరాడు. మాతంగుల గూడానికి కాబోయే నాయకుడైన ఉర్వ ప్రియురాలు ఉర్మికి కర్మ సిద్ధాంతం ప్రణాళికలను వివరిస్తూ శ్రీ ఆంజనేయ స్వామి మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న ఉర్మి యొక్క గత జన్మల రహస్యాలను తెలియజేయసాగారు. ఈ క్రమంలోనే వారు ఆమె గత జన్మలోని మూర్ఛ వ్యాధి యొక్క మూలాలను నిర్మూలించడానికి అశ్వినీ దేవతలతో కలిసి ఉర్మికి సూక్ష్మలోక శస్త్రచికిత్స చేయటం మొదలుపెట్టారు. ఇక ముందుకు వెళ్ళిపోదాం మరి. ఒక సెకండ్ ఫ్రెండ్స్.
Yes, thank you. గత జన్మలో ఉర్మి ఒకానొక గ్రామంలోని రైతు యొక్క భార్య అయిన చంద్ర అంట. గత జన్మలో ఉర్మి ఒకానొక గ్రామంలోని రైతు యొక్క భార్య అయిన చంద్ర అంట. ఆమె పేరు గత జన్మలో. చంద్ర మంచి ఇల్లాలు. ఆమె సాటి మనిషి కష్టాన్ని తన కష్టంగా తలచి వారికి సహాయం చేయడమే కాకుండా జంతువుల పట్ల కూడా ఎంతో దయతో ఉండేది. ఇలా తన 9 సంవత్సరాల కొడుకు అంటే ఆమెకు పంచ ప్రాణాలు. ఇలా ఉండగా, అంటే ఇదంతా కూడా ఉర్మి యొక్క గత జన్మ యొక్క రహస్యం చెబుతా ఉన్నది ఫ్రెండ్స్. ఆ గత జన్మలో చంద్ర, ఆమె పేరు చంద్ర. ఆ స్టోరీ ఇదంతా మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇలా ఉండగా ఒకసారి ఆ ఊళ్ళోకి ఎక్కడి నుంచో ఒక కోతుల గుంపు వచ్చి పడి ఊరిని అతలాకుతలం చేయసాగింది. ఊరి జనాలంతా కలిసి వాటిని రాళ్లతో తరిమి కొడుతూ బెదిరించటంతో అవి తిండికి మరి నీళ్లకు కరువై పరుగెత్తి పరుగెత్తి అలసిపోతూ రాత్రి కాగానే ఏదో ఒక ఇంటి పైకప్పులో చేరి తలదాచుకునేవి. ఈ క్రమంలోనే ఒకరోజు అవి ఊరి వాళ్ల రాళ్ల దెబ్బలకు బెదిరిపోతూ చంద్ర ఇంటి పైకప్పుకి చేరి అక్కడ తలదాచుకున్నాయి. వాటి అలికిడి విని వాటిని మరింత దగ్గరగా చూడాలన్న ఉత్సాహంతో చంద్ర కొడుకు ఒక నిచ్చెన వేసుకొని ఇంటి పైకప్పు పైకెక్కసాగాడు. ఆ పిల్లవాడు తమకు ఏదో హాని చెయ్యడానికే వస్తున్నాడని తలచిన కోతులు అతడిని భయపెట్టడానికి గట్టిగా అరవసాగాయి. అంతే కదా, వాటిని చూస్తే మనకు భయం, మనల్ని చూస్తే వాటికి భయం. వాటి అరుపులకు భయపడిన ఆ పిల్లవాడు పట్టు తప్పి నిచ్చెన పైనుంచి జారి క్రింద పడిపోయాడు. దాంతో అతడి తలకు గట్టి దెబ్బ తగిలి అమ్మా అని అరుస్తూ అపస్మారకంలోకి వెళ్ళిపోయాడు. ఈ హడావిడికి బయటకి వచ్చిన చంద్ర తన కొడుకు ఉన్న పరిస్థితికి తల్లడిల్లిపోగా అప్పుడే పొలం నుంచి వచ్చిన ఆమె భర్త వెంటనే వెళ్ళి వైద్యుణ్ణి పిలుచుకొని వచ్చాడు. పిల్లవాడిని క్షుణ్ణంగా పరిశీలించి మందులు ఇచ్చిన వైద్యుడు అతని మెదడుకు బలమైన గాయం తగలడం వల్ల 6 గంటలు గడిస్తే కానీ తాను ఏమీ చెప్పలేనన్నాడు. విషయం తెలుసుకొని చంద్ర ఇంటి ముందుకు చేరిన ఊరి జనాలు ఇంతటి అనర్థానికి కారణమైన కోతులను తిట్టుకుంటూ వాటిని ఊరి నుంచి వెళ్ళగొట్టడానికి ప్రణాళికలు వేయసాగారు. ఈ హడావుడిలో కొందరు యువకులు తమ ఇంటిపై ఉన్న కోతులను రాళ్లతో కొడుతూ ఉండటం చూసిన చంద్ర వాళ్లను అదిలించి అంత బాధలో కూడా ఒక తల్లిలా కోతుల ఆకలిని గమనించి తాను రాత్రి భోజనం కోసం వండిన అన్నాన్ని తీసుకెళ్ళి వాటికి అందుబాటులో ఉంచింది. ఆ తరువాత వంటగదిలోకి వెళ్ళిపోయి మళ్ళీ తమ ముగ్గురి కోసం రాత్రి వంట వండసాగింది. ఆ క్షణంలో తాను ఉన్న పరిస్థితులకు అతీతంగా చంద్ర చేసిన గొప్ప పని యొక్క ప్రభావం కాలం మరి శూన్యంల మధ్య బలమైన ప్రకంపనలను సృష్టించటమే కాకుండా ఆ రెండింటికి మధ్య ఉన్న అతీత తలంలోని దేవతల లోకాలను కూడా కదిలించి వేసింది. మరి ఎంత గొప్ప విషయం. అదే మనమైతే కనుక కొట్టండి నా బిడ్డను ఇలా చేశాయి అవి ఎలా చేశాయని మనం ఏం చేస్తాం, మనం మన బిడ్డకి ఇలా చేశాయన్న బాధతో మనం అంతా కూడా అలా చేస్తే, కానీ ఆమె అలా చేయలేదు. ఒక తల్లిలా ఆలోచించి వాటి ఆకలిని గమనించి వాటి కోసం భోజనాన్ని తీసుకెళ్ళి మరీ వాటికి అందుబాటులో ఉంచింది కదూ. ఎంత గొప్ప విషయం మరి. అందుకే వీటన్ని మనం కూడా అలాంటి గొప్ప విషయాలు చేస్తే ఆ దేవతలు మన వెంట ఉంటూ చూస్తున్నారన్న మన నమ్మకం కూడా ఇప్పుడు మరి నిజమైనట్టే కదూ. సో మనం కూడా అలాంటి గొప్ప గొప్ప పనులు, గొప్ప పనే కాదండి అది చిన్న పనే, బట్ అది ఎంతో గొప్పగా చూస్తున్నారు ఆ దేవతామూర్తులు మరి మనల్ని. సో మనం ఎలాంటి పనులు చేయాలో మనమే నిర్ణయించుకుందాం. అదే క్రమంలో ఆ ప్రకంపనలు హనుమంతుల వారి లోకంలోకి కూడా ప్రవేశించి గాఢ ధ్యాన స్థితిలో ఉన్న వారిని బలంగా తాకాయంట. చూడండి, ఎక్కడో ధ్యాన స్థితిలో ఉన్న ఆ హనుమంతుల వారిని ఇలాంటి ప్రకంపనలు, ఈ గొప్ప కార్యక్రమం చేసిన చంద్ర యొక్క పనికి ఆ ప్రకంపనలు హనుమంతుల వారిని తాకాయంట. వెంటనే కళ్ళు తెరిచిన హనుమ ఒక సాధారణ స్త్రీ తనకు హాని కలిగించిన జంతువుల పట్ల కూడా అంతటి అసాధారణంగా స్పందించిన తీరును కాలుడు ద్వారా తెలుసుకొని ఆశ్చర్యపోయారు. కాలుడు అంటే ఆ కాలం. ఆమె తన భక్తురాలు కాకపోయినా, ఆమె తనను ఏనాడు ప్రార్థించకపోయినా సరే, చావు బ్రతుకుల్లో ఉన్న ఆమె కొడుకుకు ఇంకా 6 గంటల ఆయుష్ మాత్రమే మిగిలి ఉందని తెలుసుకొని అతడిని రక్షించాలని నిర్ణయించుకొని ఇద్దరు అశ్వినీ దేవతలతో కలిసి ఆమె ఇంటికి బయలుదేరిపోయారు హనుమంతుల వారు. మరి ఎలాంటి సహాయం ఎక్కడ నుండి ఆమెకు అందుతుందో చూడండి. మరి చంద్ర ఇంటికి చేరుతూనే అశ్వినీ దేవతలు దెబ్బ తగిలిన ఆ బాలుడి మెదడును స్వస్థత పరిచి, దేవా, ఈ పిల్లవాడు ఇప్పుడు ఆరోగ్యవంతుడు అయిపోయాడు, కానీ ఇందాక తగిలిన దెబ్బల వలన అతడి శరీరంలో నుంచి అతడి శరీరంలో నుంచి అతడి ఆత్మ బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడిక అతడి ఆత్మ తిరిగి శరీరంలోకి రావడానికి ఇష్టపడటం లేదు అని తేల్చి చెప్పేశారట. వెంటనే శూన్యంలోకి వెళ్ళి చూసిన హనుమకు అక్కడ ఏ బాధ మరి ఏ నొప్పి లేని ఆ పిల్లవాడి ఆత్మ సరికొత్త జీవిత అనుభవాలను పొందటానికి ఉవ్విళ్ళూరుతూ ఆ శూన్యంలో సొరంగాలలో సరికొత్త పాత్రలతో వెతుక్కోవటం కనిపించింది. చూడండి, ఇలా ఉంది కాలగమనం. ఇలా శూన్యంలో ప్రయాణిస్తూ అబ్బాయి ఆలోచిస్తూ ఉన్నాడట. అది తిరిగి తన పాత శరీరంలోకి రాదలుచుకోలేదని అర్థం కావడంతో హనుమ ఇక ఇప్పుడు కొడుకును కోల్పోయిన బాధంతా పాపం చంద్ర ఒక్కతే అనుభవించాల్సి ఉంటుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి చూశాడు. అక్కడ చంద్ర దేవుని దయవల్ల నా కొడుకు తప్పక బ్రతుకుతాడు అన్న నమ్మకంతో అతడి కోసం రాత్రి భోజనం కూడా సిద్ధం చేస్తూ హడావుడిగా గిన్నెలు సర్దుతోంది. ఏదో ఒకటి చేసి పిల్లవాడిని బ్రతికించాలి అనుకుంటూ హనుమ చివరి ప్రయత్నంగా చంద్ర పాత్రలో కాలం యొక్క ప్రోగులు అంటే టీ స్ట్రింగ్స్, మనం పోయిన సంచికలో గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. టీ స్ట్రింగ్స్ అంటే ఏంటి? మన ఆలోచనలు, మన భావాలు, భావనలు ఎలా చుట్టుముట్టేసుకొని మనకుంటాయి కాలగర్భంలో, కాలంలో సాలెపురుగు గూడులా, వాటిని టీ స్ట్రింగ్స్ అంటారు అని మనం చెప్పుకున్నాం. టీ స్ట్రింగ్స్ ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టారు హనుమంతుల వారు. అవి 13 ఉన్నాయంట. 13 ఉన్నాయి. కాలం యొక్క ప్రోగులుని టీ స్ట్రింగ్స్ అంటారు. సాధారణంగా శూన్యంలో కాలం యొక్క ప్రోగుల ద్వారా ఏర్పడిన ప్రతి ఒక్క మానవ పాత్ర అంటే క్యారెక్టర్ ఏదైతే ఉందో తాను పొందే జీవిత అనుభవాల యొక్క పురోగతిని బట్టి 6 నుంచి 14 సంఖ్యలలో కాలపు ప్రోగులతో నిండిన ఆత్మశక్తిని కలిగి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది నెమ్మదిగా చదువుతాను, మీతో పాటుగా నేను కూడా అర్థం చేసుకుంటూ చదువుతాను, ఎలాంటి లాజిక్ మైండ్స్ ఉపయోగించకుండా. అప్పుడే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అవి 6 ప్రోగులు అతి చంచలమైన వానర ఆత్మలంట. మనలోనే ఉండే ఈ పోగులే అండి ఇవి, ఎక్కడవో కాదు, మరి ఎవరివో కూడా కాదు, మన కోసమే మన గురించి చెప్తున్నారు. ఆ 6 ప్రోగులు అతి చంచలమైన వానర ఆత్మలు. 7 ప్రోగులు అప్పుడప్పుడే భక్తి మార్గంలోకి వస్తూ మానవత్వం పట్ల అవగాహనతో ఉన్న ఆత్మలంట. 8 ప్రోగులతో కలిగి ఉంటే కనుక భక్తి మార్గంలో ఉన్నత దశకు చేరి సత్సంగాల పట్ల మరి లోక కళ్యాణ కార్యక్రమాల పట్ల ఉత్సాహాన్ని కలిగి ఉండే ఆత్మలు.
9 ప్రోగులు కలిగి ఉంటే కనుక ఆ దివ్యాత్మ భగవంతుడి పట్ల తదాత్మ్యతతో తనకు ఉన్నదంతా త్యాగం చేసి దేవాలయాలు కట్టించే ఆత్మలు. 10 ప్రోగులు గనక కూడుకొని ఉంటే గనక భగవంతుడికి సంపూర్ణ శరణాగతితో ఉంటూ ఏకాంతంగా సాధనలు చేసుకునే ఆత్మలు. 11 ప్రోగులు ఉంటే గనక సత్యాన్వేషణ దిశగా అడుగులు వేస్తున్న ఆత్మలు. 12 ప్రోగులు ఉంటే కనుక అన్నింటా భగవంతుడిని చూస్తూ సాక్షిత్వంతో ఉండే ఆత్మలు. అందుకే ధ్యానం చేస్తే మన 12 ప్రోగులతో కూడుకున్న డిఎన్ఏ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మనలో ఏమంటారు సమానత్వపు భావనలు, అందరూ ఒకటే, అహం బ్రహ్మాస్మి అని అనుకుంటాం. అలాంటి ఆలోచన స్థితికి చేరుకుంటాం, అంతటి స్థితికి చేరుకుంటామని అని అంటుంటారు మన మాస్టర్స్ కదా. అదే 13 ప్రోగులు ఎవ్వరి పట్ల తీర్పులు చెప్పని, మరి ఎవ్వరి విషయాలలోనూ తలదూర్చని ధ్యాన శక్తితో నిండిన పరిణిత ఆత్మలు అంటున్నారు. సో అలాగే 14 ప్రోగుల ఆత్మలు ఎలా ఉంటాయంటే, నేనే భగవంతుడిని అని తెలుసుకున్న సమతా స్థితిలో రెండు సరి సమాన అంశాత్మలుగా విడిపోగలిగిన సర్వసమర్థతను కలిగి ఉన్న పరిపూర్ణ ఆత్మలు. ఇలా T14 అంటే T14 ప్రోగుల పాత్రలో ఉన్న ఆత్మ యొక్క వ్యవహారం ఇలా ఉంటుంది. ఒకే ఇంట్లో నివసించే ఇద్దరు వేర్వేరు దివ్య జ్ఞాన ప్రకాశాన్ని పొందిన వ్యక్తులు పరస్పర సహకారంతో మెలుగుతూ సంసారంలో నిర్వాణం చెందినట్లుగా ఉంటుంది. అది ఎలా అంటే, ఒకానొక T14 వ్యక్తిలోని ఒక T7 అంశాత్మ తన వ్యవహారంలో పడి ఒత్తిడి వల్ల ఆందోళన పడిపోతూ ఉంటే, అతడి ఇంకొక T7 అంశాత్మ అతని వ్యక్తిత్వానికి అద్దంలా ప్రతిబింబిస్తూ ఉంటుంది. తాము ఆశ్రయించి ఉన్న పాత్రలోని శూన్యత్వం పట్ల మొదటి T7ను ఎన్లైటన్ చేస్తూ తన 14 పాత్ర యొక్క వ్యక్తిత్వాన్ని సమతాస్థితికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇలా ఒకానొక పాత్రలో ఉన్న ఆత్మకు T6 నుంచి T14 వరకు పరిపూర్ణత్వం సాధించటానికి ఒక జీవితకాలం పట్టవచ్చంట, లేదా కొన్ని జన్మలు పట్టవచ్చు. చంద్ర C13 అంటే ఇక్కడ చంద్ర 13గా ఉన్న చంద్ర విషయం, ఇక్కడ సి 13గా ఉన్న చంద్ర విషయంలో హనుమ ఆమెలోని కాలపు ప్రోగులను అంటే సి 7గా అంటే చంద్రలో 7గా ప్లస్ చంద్రలో ఉన్న 6 అన్న రెండు అంశాత్మలుగా విడగొట్టి అందులో సి 7గా అంశాత్మను తీసి నిర్జీవంగా ఉన్న ఆమె కొడుకు శరీరంలో పెట్టగలడు. అలా పెడితే అతడు బ్రతుకుతాడు. కానీ సి 6 అంశాత్మతో మిగిలిపోయే చంద్ర వానర మనస్తత్వంతో కూడా పిచ్చిదైపోతుంది. ఎలా అంటే అలా మనం పెట్టడానికి రాదు కదూ. అది సరి అయిన ప్రయత్నం కాదు కనుక ఇప్పుడు ఏదో ఒక అద్భుతం జరిగి చంద్ర పాత్ర అయిన సి 13కు ఇంకొక ప్రోగు వచ్చి చేరాలి అనుకున్నారు హనుమంతుల వారు. అలా చేరితే ఆమె సి 14గా మారి సి 7 ప్లస్ సి 7లుగా విడిపోగలుగుతుంది కనుక అందులో నుంచి ఒక అంశాత్మను ఆమె కొడుకులో ప్రవేశపెట్టవచ్చు. అప్పుడు ఇద్దరూ ఎవరికి వారే సాధారణ ఆత్మలుగా మిగిలిపోతారు అని సంకల్పించుకున్న హనుమ ఇంటి పై కప్పు మీద తలదాల్చుకొని ఉన్న కోతుల గుంపు మధ్యకు వెళ్ళి కూర్చున్నాడు. అప్పటికి ఇంకా పిల్లవాడికి 6 నిమిషాల ఆయుష్ మాత్రమే మిగిలి ఉండడంతో దేవుడి మీద విశ్వాసం సన్నగిల్లిన చంద్ర యొక్క ఆత్మ అయోమయంగా శూన్యపు సొరంగాల గుండా సాగుతోంది. ఆ క్రమంలోని ఆమె అక్కడ వివిధ సంభావ్యతల మధ్య మనుగడ సాగిస్తోన్న తన అనేకానేక సమాంతర పాత్రలలోని కొడుకు చనిపోయిన దుఃఖంతో కూడిన ఒకానొక పాత్రలోకి జారిపోవడానికి సిద్ధపడుతోంది. అలా ఆమెను జారిపోనివ్వకుండా కాపాడుతూ హనుమ వెంటనే గాఢ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయి తన ప్రక్కనే ఉన్న కోతుల గుంపుకి కొన్ని సూచనలను ఇచ్చారు. వాటిని అందుకొని అవి ప్రక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాయి. ఆ తరువాత పవనుడిని పిలిచి వెంటనే పిల్లవాడిని విడిచి వెళ్ళమని కోరాడు. ఈ సృష్టిలో ఆత్మ యొక్క అస్తిత్వంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పాత్రలో ప్రాణరూపంలో ప్రవహించే పవనుడు ఆ పిల్లవాడి ఆయుష్లో ఇంకా 6 నిమిషాల వ్యవధి ఉంది కదా దేవా అన్నాడు ఆశ్చర్యంగా. అయినా సరే తన మాట మీద గౌరవంతో పిల్లవాడిని విడిచి వెళ్ళమని హనుమ కోరడంతో అతడు పిల్లవాడిని విడిచి వెళ్ళడం, మరి వైద్యుడు పిల్లవాడు చనిపోయాడని ప్రకటించడం వెంట వెంటనే జరిగిపోయాయి. మరి ఎలా ఇప్పుడు చూద్దాం, నాకు కూడా తెలుసుకోవాలని ఆతృతగా ఉంది ఫ్రెండ్స్.
నిర్జీవమైన తన కొడుకు శరీరాన్ని చూసి చంద్ర భర్త దుఃఖంలో కూరుకుపోగా, ఆ పరిణామానికి షాక్ గురైన C13 చంద్ర ఆత్మ తనను తాను మరిచిపోయి దేహాతీత స్థితిలో C7గా మరి C6గా అన్న రెండు అంశాత్మలుగా విడిపోయింది. దాంతో ఆమె కాసేపు నా బిడ్డకు ఏమి కాలేదు అని పిచ్చి దానిలా నవ్వుతూ, మరి కాసేపు బిడ్డను గుండెలకు హత్తుకొని నా బిడ్డ చనిపోయాడని రోదిస్తూ ఏకకాలంలో తన రెండు వ్యక్తిత్వాలను ప్రకటించసాగింది. అప్పుడు ఆపద్ధర్మంగా హనుమ చటుక్కున చంద్ర దేహంలో నుంచి C7 అంశాత్మను తీసి దానిని పిల్లవాడి నిర్జీవ శరీరంలోకి ప్రవేశపెట్టి పవనుడిని మళ్ళీ వచ్చి అతడి శరీరంలో ప్రాణగా ప్రవహించమన్నాడు. పవనుడి ప్రవేశంతో పిల్లవాడి శరీరంలో కదలిక రావటం, మరి అతడు బ్రతకాడని వైద్యుడు ప్రకటించటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ చంద్ర మాత్రం C6 అంశాత్మతో పిచ్చిదానిలా ఉండిపోయింది. సో ఫ్రెండ్స్, పవనుడు అంటే ఎవరో కాదు, మన శ్వాసనే కదా. అందుకే పత్రి సార్ మనకి శ్వాస మీద ధ్యాస పెట్టండర్రా, అందులో ఎంతో ఎంతో రహస్యం దాగి ఉంది అని మనకు చెప్పకనే చెప్పక మనతో ఈ ధ్యాన సాధన చేయిస్తూ వస్తున్నారు. ఇంత దివ్య జ్ఞాన సందేశాన్ని అందుకునేలా చేశారు. మరి ఇప్పుడిక చంద్ర ఆత్మను సంస్కరించే పనిలో పడ్డ హనుమ అడవిలోకి వెళ్ళిన కోతుల ప్రేరేపణతో గ్రామంలోకి ప్రవేశించి చంద్ర ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాం దేహి మాతా అని అరుస్తున్న ఒకానొక సాధువుని చూశాడు. సూర్యాస్తమయం అయ్యాక కూడా భిక్ష కోసం వచ్చిన ఆ సాధువును గ్రామస్తులంతా తిట్టసాగారు. అయినా సరే M14 అంటే మాంక్ అంటే రెండు సరిసమానమైన అంశాత్మలతో కూడిన M7 + M7 అన్న పూర్ణాత్మ యొక్క కాలపు ప్రోగులను కలిగి ఉన్న ఆ సాధువు అవమానపు మాయను కూడా లెక్క చేయకుండా ఇంటి లోపలి వరండాలోకి వచ్చేశాడు. అక్కడ పిచ్చిదానిలా శూన్యంలోకి చూస్తూ కూర్చున్న చంద్రను చూసి, అమ్మా, ఈ ఇంటి యజమాని మీరేనా? ఈ బాటసారి ఆకలితో ఉన్నాడు, అన్నం పెట్టమ్మా అని అభ్యర్థించాడు. అది విని చటుక్కున లేచిన చంద్ర వంటింట్లోకి వెళ్ళి రాత్రి భోజనం కోసం తాను వండి ఉంచిన పాత్రలన్నీ తెచ్చి వరండాలో సాధువు ముందు ఉంచి, మీరే యజమాని, నేను బాటసారిని, ఆకలి వేస్తోంది, నాకు అన్నం పెట్టండి అంటూ విస్తరి ముందు కూర్చుంది. ఆ చర్య వల్ల అంతకుముందు గ్రామస్తులు అవమానాల మాయకు కూడా అతీతంగా ఉన్న సాధువు క్షణకాలం పాటు చంద్ర మాటలతో నేను యజమానిని అన్న మాయలో పడిపోగా ఆ సంతోషంలో అతడు చంద్రకు భోజనం వడ్డించసాగాడు.
ఆ మాయ యొక్క ప్రభావం వల్ల అతడి సంఘటిత పూర్ణాత్మ పాత్ర అయిన మాంక్ 14లోని ప్రోగులు విఘటితం అయిపోయి రెండు M7 plus M7లుగా విడిపోయాయి. అలా విడిపోయిన సాధువులోని రెండు M7 అంశాత్మల నుంచి ఒక దానిని తీసి హనుమ చటుక్కున చంద్రపాత్రలో చేర్చి చంద్రపాత్రను C6గా ప్లస్ M7గా అంశాత్మలతో కూడిన C13 పాత్రగా మార్చివేశారు. అలా తన 13 ప్రోగులతో కూడిన చంద్ర యొక్క ఆత్మ అప్పటి నుంచి పూర్వంలాగే తన కుటుంబంతో కలిసి హాయిగా జీవించడంతో చంద్రకథ సుఖాంతం అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అందుకే చెప్పాను, లాజిక్ మైండ్ ఎలాంటిది ఉపయోగించకుండా ఏంటి ప్రోగులు ఏంటి ఇవి అని జస్ట్ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాము ఫ్రెండ్స్ ఈ గొప్ప రహస్యాన్ని. అదే చంద్ర ఇప్పుడు మాతంగుల గూడెంలో ఉర్మిగా జన్మించి చంద్ర మరి సాధువు అన్న రెండు విభిన్న ధృవాలకు చెందిన C6 plus M7 ప్రోగులతో కూడిన అంశాత్మల కారణంగా తరచూ సంఘర్షణకు గురవుతూ మూర్ఛ వ్యాధితో బాధపడుతోంది. కనుక ఇప్పుడు క్రితం జన్మలోని ఆమె కొడుకును వెతికి అతనిలో ఉన్న C7గా అంశాత్మను ఆమెలోకి చేరిస్తే ఆమె ఈ వ్యాధి నుంచి సంపూర్ణంగా విముక్తి చెందుతుంది అని వివరించారు ఆంజనేయ స్వామివారు. నాకేం అర్థమవుతుందంటే ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి వారు ఇంత గొప్ప గొప్ప దివ్య అంశ, దివ్యాత్మలు, దివ్యాత్మ స్వరూపులు, దేవతామూర్తులు వీళ్ళంతా కూడా ఏ పని చేస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఫ్రెండ్స్. దేవతలంతా దేవుళ్ళుగా మారి వాళ్ళు ఏదో విగ్రహ రూపంలో ఇలా ప్రతిష్ఠించబడి మన చేత ఓన్లీ ఊరికి పూజలు అందుకుంటూ కూర్చోలేదు ఫ్రెండ్స్. మనకు కూడా వారు అంతే సహాయ సహకారాన్ని, ఆ తోడ్పాటును అందిస్తున్నారు. వారి కృషి, వారి శ్రమ ఎంత ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది చదువుతూ ఉంటే. అదెలా తెలుసుకోవడం దేవా అని అడుగుతోన్న అశ్విని దేవతలతో ఇప్పుడు ఇక్కడికి వేల మైళ్ళ దూరంలోని నాగరిక ప్రపంచంలో ఉన్న 20 సంవత్సరాల రవి అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ క్రితం జన్మలో చంద్రకు కొడుకు. క్రితం జన్మలో తన తల్లి అయిన చంద్ర యొక్క 7 కాలపు ప్రోగులతో కూడిన అంశాత్మగా జన్మించి అతడు తన సాధారణ జీవితాన్ని గడుపుతున్నాడు. ఇప్పుడు వారిద్దరి ఆత్మలను కలల లోకంలో ఒక దగ్గరకు చేర్చి అతడిలోని C7 అంశాత్మను ఉర్మిలోకి, మరి ఉర్మిలోని M7 అంశాత్మను రవిలోకి పరస్పరం మార్పిడి చెందేలా చేయాలి అంటూ ఆంజనేయ స్వామి వాళ్ళిద్దరినీ కలల లోకంలోకి తీసుకొని వెళ్ళారు. అక్కడ ఆ నాగరికత సమాజంలోని ఒకానొక పెద్ద నగరంలోని ఒక తన భవంతిలో అంతవరకు ఆఫీస్ పని చేసుకొని ఒత్తిడి వల్ల అలసిపోయి నిద్రించిన రవి తన కలలోకి ఎవరో శ్రీమూర్తి వచ్చి అతడి తల నిమురుతూ నేను నీ తల్లిని నాయనా అని దీనంగా విలపించడం చూసి కదిలిపోయాడు. తనలో ఉన్న తన తల్లి యొక్క C7 అంశాత్మ ఆ శ్రీమూర్తిలో ఉన్న చంద్ర యొక్క C6 అంశాత్మను గుర్తించడంతో అతడు వెంటనే లేచి ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. ఆ శ్రీమూర్తి అయిన ఊర్మి కూడా తన కలల లోకంలో తన గత జన్మ కొడుకు అమ్మా అంటూ వచ్చి తనను హత్తుకోవడంతో ఆమెలోని మాతృహృదయం ఉప్పొంగిపోయింది. ఎవరు మటుకు ప్రతి స్త్రీమూర్తి కూడా మాతృహృదయంతో కూడుకొని ఉంటుంది ఫ్రెండ్స్. సో అందుకే అమ్మాని పిలవగానే అలాగే ప్రతిస్పందిస్తుంది. అదే సమయంలో వాళ్ళిద్దరి ఆత్మల సంయోగానికి అనుసంధానకర్తల ఉన్న ఆంజనేయ స్వామి వాళ్ళిద్దరి తలలపై తన చేతిని ఉంచి దీవిస్తూ రవి పాత్రలో ఉన్న C7 ఆత్మను ఊర్మి పాత్రలోని మరి ఉర్మి పాత్రలోకి, మరి ఉర్మి పాత్రలో ఉన్న M7 ఆత్మను రవి పాత్రలోకి మార్చివేశారు. ఇప్పుడు రవి M7 కాలపు ప్రోగులతో కూడిన సాధారణ అంశాత్మక మారిపోగా, ఉర్మి తన గత జన్మకు చెందిన రెండు C6 plus C7 అంశాత్మలతో కూడిన C13గా అనే పరిణితి చెందిన ఆత్మగా మారిపోయింది. కొద్దిసేపటి తర్వాత సెల్ ఫోన్ మ్రోగుతోన్న చప్పుడికి నిద్రలో నుంచి మేల్కొని ఇహలోకంలోకి వచ్చిన M7 Ravi తనకు వచ్చిన కలను కలగానే గుర్తు చేసుకుంటూ మళ్ళీ తన దైనందిన కార్యక్రమాలలో మునిగిపోయాడు. ఇక్కడ మాతంగుల గూడెంలో తన చిరంజీవత్వపు గురువు అయిన ఆంజనేయ స్వామి యొక్క పిలుపుతో నిద్ర నుంచి మేల్కొని కలల లోకం నుంచి ఈ లోకంలోకి వచ్చిన C13 Urmi అతనికి సాష్టాంగ నమస్కారం చేసింది. అలా C6 plus C7 ప్రోగులతో కూడిన తనవైన అంశాత్మలతో C13 పరిణిత ఆత్మగా మారి మూర్ఛ వ్యాధి నుంచి సంపూర్ణంగా విముక్తి చెందిన ఉర్మి మాతంగ మహిళలతో కలిసి తమ గూడానికి బయలుదేరిపోతూ తమ ముందు ప్రత్యక్షమైన యమధర్మరాజును చూసి ఆగిపోయింది. ఇంతటితో మన సంచిక కూడా ఆగిపోయింది ఫ్రెండ్స్. మరొక సంచికతో మీ ముందు ఉంటాను. Thank you so much friends. అర్థమయ్యిందని అనుకుంటాను. అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నిద్దాము. మరి ఈ గొప్ప సందేశాన్ని హనుమంతుల వారు ఇచ్చారు, ఎలా చేశారు, ఎలా గత జన్మల్లోకి వెళ్ళి వారి ప్రోగులను మార్చి చేశారు, వారికి ఎలా స్వస్థత చేకూర్చారో, మళ్ళీ ఆరోగ్యాన్ని తిరిగి ఇచ్చారో మరి మరొక్కసారి చదివి మళ్ళీ మళ్ళీ ఈ వీడియో వినే అయినా కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాము ఫ్రెండ్స్, లాజిక్ మైండ్స్ ఎలాంటివి ఉపయోగించకుండా. ఓకే, thank you friends. అలాగే ఈ మొట్టమొదటిసారిగా కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కనుక ప్రెస్ చేయడం అస్సలు మరవద్దండి. ఎందుకంటే మీరు ప్రెస్ చేస్తేనే ఇలాంటి నోటిఫికేషన్స్ మీకు ఇక ముందు ఇంకా ఇంకా అందివ్వబడుతుంది. Okay, thank you friends, thank you.